బాగుంది. కాకపోతే ముందు సాంగ్ బాగుండే, ఏది మాట వినాలి గురుడా సాంగ్ బాగుండే.
హ్మ్. మాట వినాలి pawankalyan పాడింది. హ్మ్.
కాకపోతే ఇది కొద్దిగా ఇచ్చిండ్రు అంతే, కొద్దిగా అనపడలే.
హ్మ్.
మొత్తం సాంగ్ రిలీజ్ అయితే బాగుంటుంది.
హ్మ్.
ఈ సాంగ్ గిట్ట బాగుంది చాలా.
హ్మ్.
కాకపోతే ప్రజల్లోకి అందరికీ కనెక్ట్ అయిన సాంగ్ అంటే ఫస్ట్ సాంగ్ అది బాగుండే.
హ్మ్. హ్మ్. అంటే ఆయన లుక్స్ పరంగా కావచ్చు, ఆయన కరెక్ట్ పరంగా రీసెంట్‌గా మనకు అది పొట్టొచ్చిందని సంథింగ్ ట్రోలింగ్ చేశారు కదా!
సో మాట వినాలి గురుడా సాంగ్ బాగుంది.
మరి ఈ లుక్స్ చూసి ఎట్లా అనిపించింది?
లేదు లేదు, చాలా బాగుంది. ఈ లుక్స్లో ఇంకా అద్భుతంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అది వేసుకొని టవల్ వేసుకొని వచ్చిండు, చాలా బాగుంది.
హ్మ్.
ఈ సాంగ్ అయితే చాలా బాగుంది. ఫుల్ సాంగ్ రిలీజ్ అయితే మామూలుగా ఉండదు, వేరే లెవెల్గా ఉంటుంది. సో అది
హ్మ్. అంటే ఇప్పటి వరకు చూసిన లుక్స్ అన్నిటి పరంగా ఇది చాలా డిఫరెన్స్‌గా అనిపిస్తుంది కదా! సో మరి ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు మీ ఎక్స్‌పెక్టేషన్స్?
ఎస్ అవును. సాంగ్ ఈ సాంగ్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది.
హ్మ్.
సో ఇద్దరు వచ్చిండ్రు ఇందులో, అనసూయ ఇంకొక ఆమె, వీళ్ళు చాలా అద్భుతంగా డ్యాన్స్ చేసినట్లు చూపించిండ్రు.
మన అనసూయ ఉన్నది. ఆ! హ్మ్.
ఇంకా pawankalyan అన్న నెక్స్ట్ లెవెల్ ఎంట్రీ ఇచ్చిండు. ఆ ఎంట్రీ అద్భుతంగా ఉంది.
హ్మ్.
ఆ డ్రెస్సింగ్ కానీ ఆ ఎంట్రీ కానీ సూపర్ ఉంది.
హ్మ్.
నాకైతే ఆ ఒక్క సాంగ్ బాగా కనెక్ట్ అయింది, ముందు సాంగ్.
హ్మ్.
సో అది
అంటే మరి సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు మార్చి 28కి సినిమా వస్తుందని అంటున్నారు ఆల్మోస్ట్. సినిమా మీద ఎక్స్‌పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
వీరమల్లు అంటే వీరమల్లు చెప్పిన మాట వినాల్సిందే. మాట వినాలి గురుడా అంటే మాట వినాల్సిందే.
హ్మ్. ఆ!
pawankalyan అన్న అందరికి చెప్తాడు, అందరు మాట వినాల్సిందే గురుడా, అందరికీ గురువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది.